అందరికీ నమస్కారం. Welcome to my channel. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతన్నలందరికీ రాష్ట్ర ప్రభుత్వం ఒక తీపి కబుర్నైతే అందించిందండి. ఈ భారీ గుడ్ న్యూస్ ఏంటి అంటే అన్నదాత సుఖీభవకు గ్రీన్ సిగ్నల్ అయితే ఇవ్వబోతున్నారండి. ఈ అన్నదాత సుఖీభవ ఎప్పుడు విడుదల కాబోతోంది, ఈ అన్నదాత సుఖీభవకు సంబంధించిన పూర్తి వివరాలు ఏంటో మనం ఈ వీడియోలో అయితే చూసేద్దామండి. మీరు ఇంతవరకు నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోనట్టయితే దయచేసి సబ్స్క్రైబ్ బటన్ పైన క్లిక్ చేసి గంట సింబల్ పైన ప్రెస్ చేసి ఆల్ పైన క్లిక్ చేయండి. దీనివల్ల నేను చేసే ప్రతి వీడియో యొక్క నోటిఫికేషన్ మీకు అందుతుంది. ఏపీ ప్రభుత్వ పథకాలకు సంబంధించిన ఏ సమాచారాన్ని మీరు మిస్ అవ్వకుండా ఉంటారు. లైక్ చేయండి, షేర్ చేయండి, వీడియోని ఎక్కడా స్కిప్ చేయకండి, చివరి వరకు చూడండి. దీనివల్ల ఇంపార్టెంట్ పాయింట్స్ మిస్ అవ్వకుండా ఉంటారు. ఇక ఆలస్యం చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతన్నలందరికీ రాష్ట్ర ప్రభుత్వం ఒక గుడ్ న్యూస్ని అయితే అందించిందండి. అన్నదాత సుఖీభవకు గ్రీన్ సిగ్నల్ ఇస్తూ రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయం అయితే తీసుకుంది. ఈ అన్నదాత సుఖీభవ డబ్బులు వచ్చేసి 3 విడతల్లో అందజేయాలని రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయం తీసుకుందండి. మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు 3 విడతల్లో అన్నదాత సుఖీభవ 20,000 రూపాయలను ఇవ్వాలి అని చెప్పేసి నిర్ణయం అయితే తీసుకున్నారు. ఇటీవలే మనకు పిఎం కిసాన్ సమ్మాన్ నిధి యోజన తరపున 2,000 రూపాయలు విడుదలయ్యాయి. ఈ డబ్బులు ఇంకా రైతుల ఖాతాల్లోకి జమ అవుతూ ఉన్నాయండి. మీకు ఇంతవరకు ఈ డబ్బులు రానట్టయితే మీరు ఒకసారి అయితే చెక్ చేసుకోండి. వెబ్సైట్లోకి వెళ్ళి మీ స్టేటస్ని అయితే చెక్ చేసుకోండి. పిఎం కిసాన్ సమ్మాన్ నిధి యోజన వెబ్సైట్లోకి వెళ్ళి చెక్ చేసుకోండి. ఒక వారం లోపుగా ఈ డబ్బులు అయితే పడతాయండి. ఒక వారం అంటే 24వ తేదీ రిలీజ్ అయింది కదండి డబ్బులు, పిఎం కిసాన్ సమ్మాన్ నిధి యోజన డబ్బులు. అవి వచ్చేసి మనకు 2, 3వ తేదీ లోపుగా ఈ డబ్బులు అయితే పూర్తిగా రైతుల ఖాతాల్లోకి అయితే చేరబోతున్నాయండి. ఇక పిఎం కిసాన్ సమ్మాన్ నిధి యోజన వచ్చేసి 6,000 రూపాయలు డబ్బులైతే ఉన్నట్టు మనకు అందరికీ తెలిసిన విషయమే. ఈ 6,000 రూపాయలను 3 విడతల్లో కేంద్ర ప్రభుత్వం అందిస్తోంది. అలాగే రాష్ట్ర ప్రభుత్వం కూడా ఈ అన్నదాత సుఖీభవకి 3 విడతలనైతే నిర్ణయించడం జరిగిందండి. పిఎం కిసాన్ సమ్మాన్ నిధి యోజన డబ్బులు వచ్చేసి 6,000 రూపాయలు గత సంవత్సరం అంటే ఏప్రిల్ నుంచి ఇప్పటి వరకు ఒక సంవత్సరంగా లెక్క వేసుకోవాల్సి ఉంటుందన్నమాట. ఫైనాన్షియల్ ఇయర్గా తీసుకోవడం జరుగుతుంది, అంటే ఆర్థిక సంవత్సరంగా తీసుకోవడం జరుగుతుందండి. ఆ విధంగా మనకు ఇప్పటికి ఒక సంవత్సరం కంప్లీట్ అయింది, అంటే 3 టర్మ్స్ 3 వాయిదాలు ఇచ్చేయడం జరిగిందండి. ఇక కొత్తగా మళ్ళీ ఇప్పుడు మొదలవుతుంది. ఈ మూడు నెలలకు ఒకసారి ఒక వాయిదా ఇవ్వడం జరుగుతుందన్నమాట. ఏప్రిల్, మే, జూన్, జూలైలో ఒక వాయిదా ఇవ్వడం జరుగుతుంది. ఆగస్ట్, సెప్టెంబర్, అక్టోబర్, నవంబర్లో ఒక వాయిదా, డిసెంబర్, జనవరి, ఫిబ్రవరి, మార్చిలో ఒక వాయిదా ఇవ్వడం జరుగుతుంది. అంటే మార్చికి మూడవ వాయిదా కంప్లీట్ అవుతుంది. అయితే మనకు ఫిబ్రవరి నెలలోనే ఈ డబ్బులు అయితే పడిపోయాయండి. నెక్స్ట్ వచ్చే పిఎం కిసాన్ సమ్మాన్ నిధి యోజన డబ్బులు వచ్చేసి ఏప్రిల్ నెలలో అయితే రిలీజ్ కాబోతున్న 20వ విడత.
ఈ 20వ విడత డబ్బులు రావాలి అంటే రైతన్నలందరూ ఖచ్చితంగా ఫార్మర్ రిజిస్ట్రేషన్ ఐడిని అయితే కలిగి ఉండాలండి. ఈ రైతన్నలందరికీ దీన్ని ఖచ్చితంగా చేయించుకోవాలని చెప్పేసి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అయితే చెబుతున్నాయి. కాబట్టి మీరు ఇంతవరకు చేయించుకోనట్టయితే వెంటనే రైతు సేవా కేంద్రానికి వెళ్ళి మీరు ఫార్మర్ రిజిస్ట్రేషన్ ఐడిని అయితే చేయించుకోండి. పిఎం కిసాన్ సమ్మాన్ నిధి యోజన డబ్బులుతో పాటు కలిపి అన్నదాత సుఖీభవ డబ్బులు ఇవ్వడం జరుగుతుంది. అన్నదాత సుఖీభవ డబ్బులు మొత్తం 20,000 రూపాయలు కదండి. 20,000 రూపాయల్లో 14,000 రూపాయలు రాష్ట్ర ప్రభుత్వం వాటాగా ఉంది, 6,000 రూపాయలు కేంద్ర ప్రభుత్వం వాటాగా ఉంది. 14,000 రూపాయల్లో 3 విడతల్లో ఇవ్వడం జరుగుతుంది. మొదటి విడతగా 6,000 రూపాయలు అయితే విడుదలైతే చేయబోతున్నారండి. ఇది ఎప్పుడు రిలీజ్ కాబోతోంది అంటే మనకు మార్చి 3వ తేదీన కొత్త ఆర్థిక సంవత్సరానికి సంబంధించి బడ్జెట్ని అయితే ప్రవేశపెట్టబోతున్నారండి. ఈ బడ్జెట్లో నిధులను కేటాయించి మార్చి నెల చివరికంతా అన్నదాత సుఖీభవని విడుదల చేయాలని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వం అయితే భావిస్తోందండి. అన్నదాత సుఖీభవకు రైతులు ఎంతగానో ఎదురు చూస్తున్నట్టుగా ప్రభుత్వం గుర్తించింది. గత సంవత్సరం అంటే ఖరీఫ్ సీజన్లోనే ఇవ్వాల్సిన డబ్బులు అయితే ఇవి రబీ సీజన్ కూడా దాదాపుగా పూర్తిగా వస్తుందండి. కానీ ఇంకా అన్నదాత సుఖీభవ డబ్బులు అయితే రైతుల ఖాతాల్లోకి చేరలేదు. కాబట్టి రైతన్నలను ఎంతగానో నిరాశపరిచినప్పటికీ ఇప్పటి నుంచి దీన్ని త్వరగానే అతి త్వరగానే ఈ డబ్బులను అయితే రైతులకు అందించాలి అని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వం భావిస్తోందండి. మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఏది ఏమైనప్పటికీ మార్చి నెల చివరికంతా అన్నదాత సుఖీభవ డబ్బుల్ని రైతుల ఖాతాలోకి చేర్చాలని చెప్పేసి ఒక నిర్ణయం అయితే తీసుకోవడం జరిగింది. ఈ బడ్జెట్లో దానికి సంబంధించిన నిధులను కూడా మనకు కేటాయించడం జరుగుతుందండి. అన్నదాత సుఖీభవ సంబంధించిన 14,000 రూపాయల్లో మొదటి విడతగా డబ్బులనైతే రిలీజ్ చేయబోతున్నారు. అయితే ఈ అన్నదాత సుఖీభవ డబ్బులు రావాలన్నా కూడా మీరు ఖచ్చితంగా ఫార్మర్ రిజిస్ట్రేషన్ ఐడిని అయితే కలిగి ఉండాలండి. ఇది మనకు ఎలాగైతే ఆధార్ కార్డ్ నంబర్ ఉంటుందో అలాగే ఫార్మర్ రిజిస్ట్రేషన్ ఐడి కూడా ఉంటుంది. ఈ నంబర్ వచ్చేసి మనకు ప్రతి విషయంలోనూ అడగడం జరుగుతుంది. పంట నష్టం జరిగినప్పుడు పంట నష్ట పరిహారం ఇవ్వాలన్నా, లేదా మీకు ధరకు విత్తనాలు ఇవ్వాలన్నా, ఇన్సూరెన్స్ డబ్బులు ఇవ్వాలన్నా, ఏం జరిగినా కూడా మనకు ఈ నంబర్ని అయితే అడగడం జరుగుతుందండి. ఈ నంబర్ ఉన్నట్టయితే మాత్రమే మీకు డబ్బులు అయితే రావడం జరుగుతుంది. అన్నదాత సుఖీభవ, పిఎం కిసాన్ సమ్మాన్ నిధి యోజన డబ్బులు రావాలన్నా మీరు ఖచ్చితంగా ఈ నంబర్ని అయితే కలిగి ఉండాలి, ఫార్మర్ రిజిస్ట్రేషన్ ఐడిని అయితే కలిగి ఉండాలి. అలాగే పిఎం కిసాన్ సమ్మాన్ నిధి యోజన డబ్బులు కావాలంటే ఈకేవైసీ ఖచ్చితంగా కలిగి ఉండాలండి. ఈకేవైసీ లేని రైతులకు చాలామందికి డబ్బులు అయితే పడలేదు. మనకు గతంలో 10 కోట్ల మందికి డబ్బులు పడినట్టయితే ఇప్పుడు ఆ సంఖ్య చాలా వరకు తగ్గిపోయిందండి. ఆ సంఖ్య తగ్గిపోవడానికి కారణం వచ్చేసి ఈకేవైసీ చేయించుకోకపోవడమేనండి. మీరు ఈకేవైసీ ఖచ్చితంగా చేయించుకున్నట్టయితే మీ డబ్బులు కూడా ఖచ్చితంగా పడడం జరుగుతుంది. ఇదండి అన్నదాత సుఖీభవకు సంబంధించిన తాజా సమాచారం. మన కేంద్ర ప్రభుత్వం రైతులకు గుడ్ న్యూస్ని అయితే అందించేసింది. డబ్బులైతే ఆల్రెడీ రైతుల ఖాతాలోకి చేరుతున్నాయి. ఇక రాష్ట్ర ప్రభుత్వం వంతుగా మార్చి నెలలో ఈ డబ్బులైతే రిలీజ్ కాబోతున్నాయండి. మార్చి నెల చివరి వారంకంతా అన్నదాత సుఖీభవ డబ్బులైతే రిలీజ్ కాబోతున్నాయి. 3వ తేదీన వార్షిక బడ్జెట్ని అయితే ప్రవేశపెట్టబోతున్నారు. ఈ బడ్జెట్లో మనకు డబ్బులనైతే కేటాయించడం జరుగుతుంది. ఈ డబ్బుల ద్వారా మీకు రైతన్నలందరికీ ఖచ్చితంగా అయితే మార్చి నెల లోపుగా రైతన్నల ఖాతాలోనికి చేర్చడం జరుగుతుందండి. ఇదండి అన్నదాత సుఖీభవకు సంబంధించిన తాజా సమాచారం. మీరు ఇంతవరకు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోనట్టయితే దయచేసి సబ్స్క్రైబ్ బటన్ పైన క్లిక్ చేసి గంట సింబల్ పైన ప్రెస్ చేసి ఆల్ పైన క్లిక్ చేయండి. దీనివల్ల నేను చేసే ప్రతి వీడియో యొక్క నోటిఫికేషన్ మీకు అందుతుంది. ఏపీ ప్రభుత్వ పథకాలకు సంబంధించిన ఏ సమాచారాన్ని మీరు మిస్ అవ్వకుండా ఉంటారు. లైక్ చేయండి, షేర్ చేయండి. మీరు ఇచ్చే ఒక లైక్, మీరు చేసే సబ్స్క్రిప్షన్ మాకెంతో ఎంకరేజింగ్గా ఉంటుంది. మీకు కూడా ప్రభుత్వ పథకాల సమాచారాన్ని తెలుసుకునే అవకాశం కలుగుతుంది. Thank you very much.